మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, ఈరోజు మేము minapattu తయారు చేసుకున్నామండి. మీరంతా మా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. దీని రుచి ఉంటుంది చూశారు, నాలుగు కట్టుకుని ఊడు రాదంటే నమ్మండి, అంత బాగుంటుందన్నమాట. సాధారణంగా మనం ఏదైనా ఒక హోటల్కి వెళ్ళినప్పుడు దోశ కావాలి అని అడుగుతూ ఉంటాం. కానీ దోశ వేరు minapattu వేరండోయ్. దోశకు మినపట్టుకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండోయ్. దోశ పిండి తయారీ విధానం వేరు, minapattu పిండి తయారీ విధానం వేరండి. ప్లేన్ minapattu, ఉల్లి minapattu ఈ రెండు రుచిలో దేనికదే సరిసాటి అన్నట్టు ఉంటాయండోయ్. ఈ మినపట్టును అల్లం పచ్చడితో కానీ, పల్లీల పచ్చడితో కానీ, పుట్నాల పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఈ minapattu తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో చూసేద్దాం రండి మరి. minapattu తయారీకి ఒక గ్లాసు మినపప్పు ఉదయం శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. సాయంత్రం ఆ మినపప్పు శుభ్రంగా కడిగి మిక్సీలో కానీ, గ్రైండర్లో కానీ, రోట్లో కానీ మెత్తగా రుబ్బుకోవాలి. మూడు గ్లాసుల ఉప్పుడు రవ్వ, ఇడ్లీ రవ్వ అని కూడా అంటాం కదండి, ఆ మూడు గ్లాసుల ఉప్పుడు రవ్వని శుభ్రంగా కడిగి నీళ్లు పిండేసి ఈ రుబ్బిన పిండిలో వేసి రుబ్బాలండి. మీరు గ్రైండర్లో రుబ్బినా, మిక్సీలో రుబ్బినా, రోట్లో రుబ్బినా సరే. సాధారణంగా మనం ఇడ్లీకి ఏం చేస్తాము, మినపప్పు మెత్తగా రుబ్బేసి ఆ రుబ్బిన పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుని దాంట్లో ఈ ఉప్పు ఉప్పుడు రవ్వ శుభ్రంగా కడిగేసి నీళ్లు పిండి దాంట్లో కలిపేసి ఇడ్లీ పిండి తయారు చేసుకుంటామండి. కానీ ఇక్కడ ఏంటంటే మనం మినపప్పు చక్కగా రుబ్బేసిన తర్వాత ఈ ఉప్పుడు రవ్వ శుభ్రంగా కడిగేసి నీళ్లు పిండేసి ఆ రవ్వను ఈ రుబ్బిన మినప్పిండిలో వేసేసి మళ్ళీ మిక్సీలో రుబ్బాలండి. ఈ రెండు రుబ్బాలన్నమాట. ఆ విధంగా రుబ్బి ఒక గిన్నెలోకి తీసి పక్కకు పెట్టుకుంటే ఆ రాత్రంతా పులుస్తుందండి. తెల్లవారేసరికి మనకి ఇడ్లీ పిండి రెడీ అవుతుందన్నమాట. ఇదేనండి ఇడ్లీ పిండి. దీన్ని మనం డైరెక్ట్గా ఇప్పుడు ఇడ్లీ కావాలంటే ఇడ్లీ వేసేసుకోవచ్చు అన్నమాట. రాత్రే మనం దాంట్లో సరిపడా ఉప్పు కూడా కలిపేసుకుంటాం. ఇక ఉదయం వేరొక స్టీల్ పాత్ర తీసుకోవాలి. ఈ స్టీల్ గిన్నెలో రెండు చెంచాల బియ్యం పిండి, చూసారు కదండి, రెండు చెంచాల మైదా పిండి, రెండు చెంచాల కార్న్ఫ్లోర్ పిండి, రెండు చెంచాల శనగపిండి, అర చెంచా పంచదార వేసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, రెండు చెంచాల బియ్యం పిండి, రెండు చెంచాల మైదా, రెండు చెంచాల కార్న్ఫ్లోర్ పిండి, రెండు చెంచాల శనగపిండి వేసుకుని అర చెంచా పంచదార వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని చక్కగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇది ఇడ్లీ పిండి అండి. నిన్న సాయంత్రం చక్కగా పప్పు రుబ్బుకుని ఉప్పు రవ్వ కలిపి ఉప్పు కలిపి పెట్టుకున్నటువంటి పిండి ఉదయానికి చక్కగా పులిసింది. మనకు కావాలంటే ఈ పిండిని డైరెక్ట్గా ఇప్పుడు మనం ఇడ్లీలు కూడా వేసేసుకోవచ్చండి. దీంట్లో మరి ఇప్పుడు minapattu తయారీకి కావాల్సినటువంటి ఈ పిండులన్నీ కూడా ఇప్పుడు మనం కలిపి అందులో కలుపుతామన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా కొంచెం నీళ్లు పోసుకుని ఉండలు లేకుండా కలపాలండి. ఉండలు ఉండలు ఉంటే మళ్ళీ బాగుండదు. అందుకని ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా కలిపి ఇడ్లీ పిండిలో వేసి కలుపుకోవాలి. అయితే దీంట్లో పంచదార ఎందుకు వేస్తాము అంటే చక్కగా minapattu మంచి కలర్ వస్తుందండి. ఆ కలర్ రావడం కోసం ఒక అర చెంచా పంచదార వేస్తారనమాట. అదేవిధంగా మరి కార్న్ఫ్లోర్ ఎందుకు వేస్తారు అంటే పెనానికి అతుక్కుపోకుండా minapattu చక్కగా వస్తుందన్నమాట. ఇంకా కరకరలాడుతూ కూడా వస్తుంది. ఇంకా మైదా పిండి ఎందుకు అంటే సాఫ్ట్గా ఉంటుందండి. మంచిగా సాఫ్ట్గా ఉండే విధంగా minapattu మైదా పిండి ఉపయోగపడుతుందన్నమాట. శనగపిండి కూడా రుచి పెరిగేలా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా నాలుగు రకాల పిండ్లు కలిపి ఇలా తయారు చేసుకోవాలండి. చూడండి, ఇడ్లీ పిండి ఇంతకుముందు తెల్లగా ఉంది, ఇవన్నీ కలిపేసరికి ఏ కలర్ వచ్చిందో చూశారు కదా. ఈ విధంగా కలుపుకుని మనం దీన్ని మళ్ళీ ఏం పులియబెట్టాల్సిన అవసరం లేదండి, వెంటనే మినపట్లు వేసేసుకోవచ్చు. ఏ అట్టు వేసుకోవాలన్నా minapattu అయినా దోశ అయినా పెసరట్టు అయినా ఏదైనా సరే ముందుగా పెనం బాగా కాలనివ్వాలండి. కాలిన తర్వాత ఒక చుక్క నీళ్లు చల్లాలి. చల్లిన వెంటనే మంట తగ్గించేయాలండి, సిమ్లో పెట్టేసి అప్పుడు minapattu వేసుకోవాలి. అది minapattu అయినా సరే, పెసరట్టు అయినా సరే, దోశ అయినా సరే. అలా కాకుండా నీళ్లు చల్లకపోయినా లేదంటే పెద్ద మంట మీద ఈ పిండి వేసినా ఆ పెనానికి అతుక్కుపోయి ఆ దోశ కానీ minapattu కానీ సరిగ్గా రాదండి. ఇది ఒక చిట్కా అన్నమాట. ఇంకా ఒక ఉల్లిపాయ అడ్డంగా కట్ చేసి పెట్టుకుని ఆ నీళ్లు చల్లిన తర్వాత ఆ పెనమంతా కూడా ఆ ఉల్లిపాయతో మనం చక్కగా రుద్దేసామనుకోండి, ఆ దోశల పెనానికి మరి ఈ అట్లు ఈ మినపట్లు దోశలు ఇవి అంటుకుపోకుండా చక్కగా వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా minapattu వేసుకోవాలి. వేసుకుని చక్కగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని బాగా ఉడకనివ్వాలి. మీరు ఒక జాతీయం వినే ఉంటారు, అట్టు ఉడికినట్టు ఉడుకుతుంది అని. అంటే ఎక్కడైనా ఏదైనా ఒక సమస్య లేదా ఏదైనా ఒక దుర్ఘటన జరిగిందనుకోండి, అక్కడ ప్రజలందరూ కూడా బాగా ఉద్వేగానికి గురయ్యి చాలా కోపంతో ఆవేశంతో ఉన్నారనుకోండి, అలాంటప్పుడు ఈ జాతీయం వాడతారనమాట. ప్రజలందరూ అట్టు ఉడికినట్టు ఉడుకుతున్నారు అంటారు. అలా అనడానికి కారణం ఏంటంటే ఈ అట్టు కూడా అలాగే ఉడుకుతుందండి, కొత్త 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 ఉడుకుతుందనమాట, లోపల లోపల ఉడుకుతుందనమాట. ఇదేనండి minapattu. రెండో వైపు కూడా తిరిగేసుకుని చక్కగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. మరి ఈ minapattu చాలా రుచిగా ఉంటుందండి. దోశకి మినపట్టుకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందండి. దోశ రుచి వేరు, minapattu రుచి పూర్తిగా వేరనమాట. చూసారు కదా, దీంట్లో చక్కగా ఉల్లిపాయలు కూడా మనం వేసుకున్నామంటే ఉల్లి దోశ తయారవుతుందండి. మీరు ఏదైనా హోటల్కి వెళ్ళి ఉల్లి దోశ కావాలంటే ఇలా ఒక minapattu వేసి పావు కిలో ఉల్లిపాయలు వేసి ఉల్లి దోశ అని ఇస్తాడండి. అది కూడా చాలా బాగుంటుంది. దీన్ని అల్లం పచ్చడితో కానీ, పుట్నాల పచ్చడితో కానీ, పల్లి పచ్చడితో కానీ తినచ్చండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళైతే దీని నిండా ఉల్లిపాయలు వేసేసుకుని ఒక్క minapattu తిన్నారంటే మంచి రుచిగల బ్రేక్ఫాస్ట్ తిన్నట్టు ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలో ఉండే ఫైబర్ వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇది చాలా మంచి రుచికరమైన టిఫిన్ అండి. కాబట్టి ఈ minapattu మీరు అందరూ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇదేనండి minapattu. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.